సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్లో పూట చెప్పబడుతుంది. త్వరలో Job Calendar, యువత పోటీ పరీక్షలకు సిద్ధం కావాలి మంత్రి పొన్నం. ఇప్పటి వరకు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని వెల్లడి. గ్రూప్ వన్ పరీక్షల్లో పై ప్రతిపక్షాలది సరే వేరే అది వేరే, కానీ మొత్తానికైతే త్వరలో Job Calendar విడుదల కానున్నదని నిరుద్యోగులు నిరాశ చెందకుండా పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇప్పటికే ఖాళీల వివరాలు సంబంధిత శాఖలకు పంపించామని, త్వరలో భర్తీ ప్రక్రియ ప్రారంభం కానున్నదని వెల్లడించారు. సో ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేటు. ఏదైనా మనకేంటంటే ప్రభుత్వం అయితే కొంత ఆలోచనలో ఉన్నట్టు దీని ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తుంది, ఒక ఐడియా అయితే వస్తుంది. సరే, ఏదైనా మామూలుగా యువత అడుగుతున్న Job Calendar ఎందుకోసంటే చాలా రోజులకెళ్ళి నోటిఫికేషన్స్ లేవు, Job Calendar ఏమో మాయమైపోయింది, మరి గతంలో ఇచ్చింది. సో చాలా అంశాలు యువతను చాలా చాలా టెన్షన్లో ఉన్నారు పిల్లలు. ఎవరైతే మామూలుగా ప్రిపేర్ అవుతున్నారో, ఏళ్ళ తరబడి ప్రిపేర్ అవుతున్నారో, ఈ మధ్య డిఎస్సిలో కూడా కావచ్చు, డిఎస్సిలో కొంత మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ కూడా ప్రతి ఒక్కరిలో ప్రశ్న, Job Calendar ఎప్పుడు వస్తుంది సార్, ఎప్పుడు వస్తుంది, లేదా నోటి నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయన్న ప్రశ్న అందరిలో తలెత్తుతుంది. ఎవరు అడిగినా కూడా మనకు మరి అఫీషియల్గా వాళ్ళు గవర్నమెంట్ కదా, వాళ్ళు అనుకోవాల్సింది ఇవ్వాలనుకున్నది వారు ఎప్పుడు అనుకుంటే జనరల్గా అప్పుడు తప్పనిసరిగా వస్తుంది. ఇదేనా ఇక్కడ మరొకసారి చూద్దాం. త్వరలో కూడా Job Calendar రిలీజ్ చేయనున్నట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు విలేకరుల సమావేశంలో తెలిపినట్టు ఇందులో తెలుస్తుంది. త్వరలో Job Calendar విడుదల కానుందని, నిరుద్యోగులు నిరాశ చెందకుండా పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇప్పటికే ఖాళీల వివరాలు సంబంధిత శాఖలకు పంపించామని, త్వరలో భర్తీ భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుందని వెల్లడించారు. సో అదేవిధంగా మనకు Telangana ఉద్యమానికి మూలమైన నీళ్లు, నిధులు, నియామకాల అంశాలపై ప్రభుత్వంగా ప్రభుత్వం జాగ్రత్తగా ముందుకు సాగుతుందని తెలిపారు. సరే, ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా అంశాలు ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సిలో కూడా చాలామంది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఎందుకంటే గతంలో పట్టినే ప్రభుత్వం ప్రకటించింది, మన ఫిబ్రవరిలో పట్టినే మనకు గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావాలి, అదేవిధంగా ఏప్రిల్ అయిపోవాలి. సరే, పలు కారణ పలు కారణాల వల్ల దాన్ని సరే మామూలుగా ఎస్సీ వర్గీకరణ కారణంగా దాన్ని పోస్ట్పోన్ చేసినట్టు మనకు జనరల్గా మనకు అర్థమవుతుంది. కానీ అదంతా వర్గీకరణ అయిపోయింది, అంత అయిపోయింది. మరి మళ్ళీ ఇంకా కూడా ఎందుకంటే వేలాది మంది, లక్షల మంది మామూలుగా ఎదురు చూస్తున్నారు. ఏంటంటే ఎప్పుడైతే ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. సో Job Calendar ఇవ్వడం వల్ల చాలా లాభం ఏంది అంటే ఒక టైం షెడ్యూల్ అనేది తెలుస్తుంది, దే జాబ్కు ప్రిపేర్ కావాలి. ఉదాహరణగా డైట్ లెక్చరర్స్ ఉన్నాయి, లేదా బీడీ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నాయి. సో అవి కూడా మనకు మామూలుగా టీఎస్పిఎస్సి, టీజీపీఎస్సి పరిధిలో పట్టినే ఉన్నాయి. సో వాటికి సిలబస్ రిలీజ్ చేసుకుని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ఉంటాయి. అదేవిధంగా డిఎల్స్ కూడా ఉన్నాయి, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కూడా డ్యూలో ఉన్నాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. ఏవైనా ఈ విధంగా అనేక రకాల జాబ్స్ ఏవైతే ఉన్నాయో, రిక్రూట్మెంట్ ఉందో అవన్నీ కూడా మనకు మామూలుగా జాబ్ క్యాలెండర్లో ఒక రకంగా వచ్చినట్టయితే అందరికీ లాభం అవుతుంది. ప్రిపరేషన్ మరి దేనికి కావాలి, ఎప్పుడు వస్తుంది అనేది మామూలుగా పిల్లలు షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవడానికి సహాయపడుతుంది. చాలామంది నిరాశ నిస్పృహ లోపల సార్ ఉంటుందా సార్ ఉండదా, ఇప్పుడు అనవసరంగా ప్రిపేర్ అవుతున్నామో దిగులు ఉంటుంది కదా ఎప్పుడో, అంటే కొంచెం ఐడియా ఉంటే వాళ్ళకి మంచిగా ప్రిపేర్ కావచ్చు. అదేవిధంగా యూపీపీఎస్లో కూడా మనకు షెడ్యూల్ ఉంటుంది, Union Public Service Commission civils కావచ్చు, ఏదైనా కావచ్చు, షెడ్యూల్ ఉంటుంది కదా. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మామూలు వాగ్దానం చేసింది, ఒక Job Calendar ఇస్తాం, ఒక షెడ్యూల్ ప్రకారంగా మీరు ప్రిపేర్ కావచ్చు అనేది ఒక పెద్ద వాళ్ళు ఇచ్చిన వాగ్దానం. మరి అది తప్పనిసరిగా నెరవేర్చుకోవాల్సిన బా బాధ్యత ప్రభుత్వ పెద్దలకు ఉందన్న విషయం మనకు తెలిసిందే. ఏదైనా ముఖ్యంగా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, Job Calendar రిలీజ్ అవుతుంది అనేది ఒక మంచి వార్తనే, బట్ అది ఎప్పుడు వస్తుంది ఏందనేది మనం కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి ఎందుకంటే రకరకాల ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. బట్ ఒక క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తే, షెడ్యూల్ రిలీజ్ చేస్తే మాత్రం తప్పనిసరిగా అందరికీ లాభం అవుతుంది. ముఖ్యంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది మనకు అన్నట్టు. అదే రకంగా ముఖ్యంగా పిల్లలందరికీ విజ్ఞప్తి, ఇంతకుముందు చెప్పుకుంటే దయచేసి మీ ప్రిపరేషన్ అయితే స్టాప్ చేయొద్దు. సో రకరకాలుగా ఉంటుంది. కొందరు ఆల్రెడీ జాబ్ కొట్టిన వాళ్ళని చూస్తే డైలీ కొందరు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కనీసం daily two to four hours చదివిన వాళ్ళు ఉన్నారు. కొందరు కంప్లీట్ మానివేసి కంప్లీట్గా దానిపైన కూర్చున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫ్రెష్గా ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడే ప్రిపరేషన్ అంటే ఫుల్ లెంత్గా ప్రిపేర్ కావాలి, లేదా ప్రిపరేషన్ అయిపోయింది మళ్ళీ మేము రివిజన్లో ఉన్నాము, అట్లా డిఫరెంట్ ఫ్యాక్టర్స్గా ఉంటుంది. మీ దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోవచ్చు. సో లేదా మేము పార్ట్ టైం చేసుకుంటూ జాబ్ మామూలుగా ప్రిపేర్ అవుతున్నాము. సో అది మీ ఆలోచన బట్టి దయచేసి ముందుకు వెళ్ళండి. ఏదైనా నోటిఫికేషన్కి వచ్చేసరికి వన్ థింగ్ అయితే ష్యూర్, నోటిఫికేషన్ వచ్చేసరికి ప్రిపరేషన్ కంప్లీట్ కావాలి, రివిజన్ కంప్లీట్ కావాలి, ప్రాక్టీస్ కూడా కంప్లీట్ కావాలి. ఎట్లా ఉండాలంటే జాబ్ క్యాలెండర్లో దాని ప్రకారం చూసుకుంటూ మనకి ఏంటంటే ఎగ్జామ్స్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అందులో ఇస్తారు, దాని ప్రకారంగా ప్రిపరేషన్ మనకు సబ్జెక్ట్ ప్రీవియస్ సంబంధించి తీసుకున్నట్టయితే ప్రీవియస్ సిలబస్ ఉంటుంది, తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మనకు దొరుకుతాయి కాబట్టి కన్సర్న్డ్ వెబ్సైట్లో దొరుకుతాయి. తర్వాత మనకు ఈవెన్ గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతున్నాయి. సో దయచేసి మీరు తీసుకోండి, స్టాండర్డ్ బుక్స్ చదవండి. ఏది చేసినా స్టాండర్డ్ బుక్స్ చదవాలి. ముఖ్యంగా తీసుకున్నట్టయితే డిఎస్సి అయితే మీకు తెలిసిందే, కాంటెంట్కి అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే. అదేవిధంగా పెడగాజికి అయితే తెలుగు అకాడమీ అక్కడ పెడగాజీ బుక్స్ చదవండి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో సైకాలజీ ఉంటుంది, తర్వాత మిగతా అంశాలు ఉంటాయి కాబట్టి సైకాలజీ అంటే తెలుగు అకాడమీ, అది పాతది కావచ్చు కొత్తది కావచ్చు, చూసుకోండి. యాజ్ పర్ సిలబస్ ప్రకారంగా చదవాలి. మూడు మార్కులు వస్తున్నాయి మనకు. ఇక మిగతా అంశాల్లో కూడా మనకు సిలబస్ ముందర పెట్టుకొని తెలుగు అకా తెలుగు అకాడమీ పుస్తకాలను, అది డిఎడ్ కానీ బిఎడ్ కానీ దయచేసి మామూలుగా తీసుకోండి, దగ్గర పెట్టుకోండి, మంచిగా ప్రిపేర్ కండి. టైం ఉన్నప్పుడల్లా రివిజన్ చేసుకోండి, తర్వాత పాత క్వశ్చన్ ప్రిపేర్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోండి. అవి I wish all the success అంటే ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.